హాయ్, హలో, నమస్తే. పరాకాష్టకు ప్రచార పిచ్చి, పాలన గాలికొదిలేసిన ఎంపీ, అనవసర పర్యటనలతో బిజీ, పబ్లిసిటీ యావలో కలిశెట్టి, జిల్లాకు సాధించింది సున్నా, ఎన్నికల హామీల ఊసే లేదు, నాయుడు తీరుపై గరం గరం, గెలిపించి తప్పు చేశామని ఆ జిల్లా ప్రజల పశ్చాత్తాపం. ఈ వార్త ఏ పత్రికలో వచ్చిందో నాకు తెలియదు కానీ సోషల్ మీడియాలో భలే చక్కర్లు కొడుతుంది. పూర్తిగా విన్నారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ. మరి ఇంతకీ ఏ జిల్లా, ఎవరా పబ్లిసిటీ పిచ్చోడు? వివరాల్లోకి వెళ్ళబోయే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెందుకు ఆలస్యం, వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రచార పిచ్చికి పరాకాష్ట అంటే ఏమిటని ఎవరైనా మిమ్మల్ని అడిగితే పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. సింపుల్గా విజయనగరం పార్లమెంటు సభ్యుడు కలిశెట్టి అప్పలనాయుడు గారిని చూపిస్తే సరిపోతుంది. ఉమ్మడి విజయనగరం జిల్లా వాసులు గత చాలా ఏళ్లుగా ఎంతోమంది రాజకీయ నాయకులను, వారిలో ఎంపీలను కూడా చూశారు. కానీ ఇంత పబ్లిసిటీ స్టంట్ పొలిటీషియన్ని చూసుండరేమో. ఈయన్ని ఎంపీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించినప్పుడు డిపాజిట్లు వస్తే గొప్పే అనుకున్నారంతా. కానీ కాలం కలిసొస్తే అదృష్టమే నీకు గాలం వేస్తుందని వెంకీ సినిమాలో చెప్పినట్లు జరిగిపోయింది. సాధారణ కార్యకర్తను ఎంపీని చేశామని స్టేట్ నుంచి స్ట్రీట్ లీడర్ వరకు చంకలు గుద్దుకుంటుంటే పోనీలే, పార్టీ కోసం తెగ కష్టపడ్డాడు, ఇన్నాళ్లకి ఓ పదవి వాడయ్యాడు అని అంతా అనుకున్నారు. మనోడు మంచి పనోడులా ఉన్నాడు, ఈ ప్రాంతానికి ప్రజలకు ఏదో ఒకటి ఒరగబెట్టకపోతాడా అని భావించారు. ఎంపీగా ఇప్పటికే నవమాసాలు ముగిసిపోయాయి. కానీ ఎంతసేపు ప్రచార యావ తప్ప ఒక్కటంటే ఒక్కటైనా ఓడబొడిచింది లేదు. ఇందుకు ఉదాహరణలు కోకొల్లలు. ఢిల్లీలో సైకిల్ సవారీ చేస్తారు, అదేమంటే కాలుష్య నివారణకు తాను సైతం అంటూ కలరింగిస్తారు. పని పాట లేకపోయినా కేంద్ర మంత్రులతో ఉత్తుత్తి భేటీ అవుతారు. ఫోటోలకు ఫోజులిచ్చి వాటిని మీడియాకు వదులుతారు. సదరు ఎంపీ గారు ఢిల్లీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు, ఎంపీలు అక్కడికి వెళ్తే వారు ఎవరిని కలిస్తే వారితో కలిసి ఆ ఫోటోలు గ్రూపుల్లో పెట్టేస్తారు. మరి ఎవరైనా విడిగా కేంద్ర మంత్రిని కలిసి ఏమడిగారు అని అడిగారే అనుకోండి, కలిసెట్టివారు అక్కడి నుంచి మరి కనిపించరు. తర్వాత మళ్ళీ కలిసినప్పుడు అడిగితే మర్యాదపూర్వక భేటీ అని బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఢిల్లీలో ఉన్నన్నాళ్ళు ఇదే వరుస. ఇక్కడికి వేంచేశాకైనా విజయనగరం ప్రాంతానికి ప్రజలకు ఏం కబురు మోసుకొచ్చారని ఎవరైనా అడిగితే ఉందిలే మంచి కాలం ముందు ముందునా అని సరిపెట్టేస్తుంటారు. ఇక దేశంలో, రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా దాంతో సంబంధం లేకపోయినా ఈయన గారి ప్రెస్ మీట్ ఫోటోలు ఫుల్లుగా రెడీ.
ఫోటోలంటే ఒకటి రెండు కావు, ఏకంగా డజనేసి ఛాయాచిత్రాలు మీడియాకు పంపి వారికి నరకం చూపిస్తూ ఉంటారు. బంధువుల ఇళ్లకు వెళ్ళినా, పెళ్లి పేరెంటాలకు వెళ్ళినా, గుళ్ళు గోపురాలు తిరిగినా ఆ ఫోటోలు గ్రూపుల్లో అప్లోడ్ చేసేస్తుంటారు. తోచి తోచనమ్మ తోడికోడలు చెల్లెలి పెళ్ళికి వెళ్ళినట్టుగా ఏపీలో ఏమీ తోచకపోతే తెలంగాణకు వెళ్తుంటారు. అక్కడ ఎవ్వరూ కోరకున్నా, తానెవరో తెలియకపోయినా పరిచయం చేసుకుని మరి కొందరితో ఫోటోలు దిగి వాటిని గ్రూపుల్లోకి మీడియాకి వాడుకుంటారు. ఒక్క తెలంగాణ అనే కాదు, మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏం జరిగినా సుయ్యి అంటే నాకు అట్టు అన్నట్టుగా పత్రికా ప్రకటన రిలీజ్ చేసేస్తారు. వాటితో మనకేంటి సంబంధం అని అడిగితే మనమంతా భారతీయులం అని ఏదో కొత్త విషయాన్ని చెప్పినట్లు ఊదరగొడతారు. ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళి మరీ తండేలు సినిమా దర్శక నిర్మాతలను కలిసి అభినందించి వచ్చారు. ఉత్తరాంధ్ర మాండలికాన్ని బాగా హైలైట్ చేశారని ఇక్కడికొచ్చి చెప్పుకొచ్చారు. అదేం చిత్రము కానీ ఈయన గారు ఎంపీగా తన పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లను గాలి కొదిలేసి పబ్లిసిటీ కోసం ఎక్కడెక్కడో ఏదేదో జరిగితే అక్కడ వాలిపోవడం అలవాటు చేసుకున్నారు. ఎంపీగా ఈ తొమ్మిది నెలల్లో ఏం సాధించారు అంటే మాత్రం సాధించింది పెద్ద గుండు సున్నా. కాలు తొక్కినప్పుడే కాపురం నాటి కల తెలుస్తుందంటారు. ఆ లెక్కను చూసుకుంటే ఈ ఎంపీ సారు మున్ముందు కూడా ఏదో వరగబెడతారనే భ్రమల్ని మనం భ్రమించనక్కర్లేదు. పబ్లిసిటీ ఉంటే చాలు ప్రజలు, ప్రాంతం ఏమైపోతే నాకేంటి అనే ధోరణి ప్రస్తుతానికి ఆయనలో కనిపిస్తోంది. ఎన్నికల ప్రచారంలో మాటలు కోటలు దాటాయి, కానీ చేతలు మాత్రం గడప కూడా దాటలేదు. ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతానన్నట్టు ఒక్కోసారి ఈయన గారి ప్రకటనలు వింటే బాబోయ్ మన జిల్లా మరో హైదరాబాద్ అయిపోతుందేమో అని భయమేస్తుంది. కట్టలు తెగిన కలిశెట్టి వారి ప్రచార యావను చూసి ఎవడి వెర్రి వాడికి ఆనందం అని సమాధానపరుచుకుందామనుకున్న ఇసుమంతైనా బాధ్యత ఉండక్కర్లేదా అని జిల్లావాసులు రుసరుసలాడుతున్నారు. ఇంట్లో ఈగల మూతను పెట్టుకుని బయట పల్లకీ మోత ఎందుకన్న సెటైర్లు పేలుతున్నాయి. ఎల్లయ్యకు ఎడ్లు లేవు, మల్లయ్యకు బళ్ళు లేవు చందంగా ఈ తొమ్మిది నెలల్లో జిల్లాకు ప్రభుత్వం నుంచి వనగూరిన మేలు ఏమీ లేదు. ఈయన గోరు ఎంపీ హోదాలో ప్రభుత్వాన్ని ఏదీ కోరిన దాఖలాలు లేనేలేవు. ఈయనకు వేసిన ఓటు బూడిదలో పోసిన పన్నీరు చందమైందని ప్రజలు పశ్చాత్తాపం చెందే పరిస్థితి ఏర్పడింది. ఒంటిపూట తిన్నమ్మ కూర్చుని ఉంటే మూడు పూటలు తిన్నమ్మ మూర్చబోయిందన్న చందంగా ఇక రాష్ట్రంలో విపక్ష ఎంపీలు సైతం తమ ప్రాంత అభివృద్ధికి అవసరమయ్యే పనుల నిమిత్తం ఇటు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో పాటు కేంద్ర పెద్దలను కూడా కలుస్తూ ఉంటే అధికార కూటమి ఎంపీ అయి ఉండి కూడా ఎంపీ కలిశెట్టి మాత్రం మీనమేషాలు లెక్కించడానికే పరిమితం అవడంపై పెదవి విరుపులు డీజే స్థాయిలో సౌండ్ చేస్తున్నా కూడా పట్టించుకోకుండా ఫోటోలు తీయించుకున్నామా, ప్రెస్ నోట్ విడుదల చేశామా, పేపర్లలో టీవీలో కనిపించామా అన్నట్టుగా వ్యవహరించడం టాక్ ఆఫ్ the పాలిటిక్స్గా మారింది. ఏడ్చేవాడికి ఎడమవైపు, కుట్టేవాడికి కుడివైపు కూర్చోకూడదని అంటుంటారు కదా, కానీ ఈ ఎంపీ గారికి మాత్రం ఏ వైపు కూర్చోకూడదని డిసైడ్ అవుతున్నారు. ఎందుకలా అంటే పబ్లిసిటీ పిచ్చి మాకు అంటకుండా ఉండడం కోసమని చెప్తున్నారు. ఇక ప్రతిపక్ష వైసీపీ చూస్తూ ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఎంపీ గారి తీరుని ఏకి పారేస్తుంది. చుట్టమై చూడబచ్చి దయ్యమై పట్టుకున్నట్టు అనే నానుడిని ఉటంకిస్తూ ఉతికి ఆరేస్తున్నారు. తొమ్మిది నెలల్లో ఏం సాధించారో చెప్పాలని నిలదీస్తుంటే పాపం తెలుగు తమ్ముళ్ళు బిత్తర చూపులు చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంపీ సారు తీరు వారికి కూడా మింగుడు పడడం లేదు. మరి ఇలా ఉంటే ఈయన గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం వదిలిపెట్టలేదండోయ్. ఆ రాష్ట్రంలో మాతృభాషాభివృద్ధికి వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయించాలని లేఖ రాసేశారు. అలా ఎందుకు చేశారు అని అడిగితే మాతృభాషాభిమానిని అని తనకు తాను సర్టిఫికేట్ ఇచ్చేసుకున్నారంట. లేఖ రాస్తే రాశారు కానీ అని సరిపెట్టుకుందామంటే ఆ లేఖను పరిశీలించి చూస్తే దాని నిండా అచ్చుతప్పులు, భాషా దోషాలు. ఎంపీ గారి మాతృభాషాభిమానం అట్టుంటది మరి. పనిలేని మంగలి పిల్లి తల గొరిగినట్టు అనే నానుడి ఇటువంటి వారి వల్లే పుట్టిందేమో అనిపిస్తుంది. ఏమైతేనేం పాలన మాట దేవుడెరుగు. మన ఎంపీ గారు పబ్లిసిటీలో మాత్రం తనకు ఎదురే లేదని నూరు శాతం నిరూపించుకున్నారు. కలిసెట్టా మజాకా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. నేను తెలుసు కదా, Nagesh Gangula. నమస్తే.